నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి కాబోదు పాటల రచయిత బాలు ఎస్పి శైలజ ప్లేబ్యాక్ సింగర్ తారా డైరెక్టర్ రాజు అమ్మో పై డైరెక్టర్ గౌతమ్ రాజు ఎడిటర్ లోక్ సింగ్ డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ చక్రవర్తి సంగీత దర్శకుడు భీమవరపు బుచ్చిరెడ్డి నిర్మాత గణశాల రచయిత దర్శకులు బుద్ధి ఇలావు తీని పేర్లు రాయడే నాకేదో మెసేజ్ ఉండే ఉంటుంది కోడ్ వాడతాను బిismillah adi హేతురు పంతొమ్మిది రా ఇరవై జూ రాజు వీధి శీల భాగౌతం ఎస్పీని పిలు హమ్మ గురుజీ గొప్ప బుర్రేనిది తగలబడుతున్నట్లుంది పాపం అమాయకులు చూసుకున్నారో లేదు ఏం గణపతి ఇంత ఆలస్యమైంది ఏంటి ఎస్పీ గారు లేరు ఎస్ఐ గారిని తీసుకొచ్చారు అనుకున్నావా ఎవరిదో కొంప తగలబడుతున్నట్లుంది కొంప కాదు మీ కోటు మీ కోటు నా కోర్టు తగలబట్ట గుజీ మిత భాష అనవసరంగా ఎక్కువ మాట్లాడు కరెక్ట్ అవసరం లేని చూడ అధిక ప్రసంగం చెయ్యను అవసరం ఉన్న చోట అనుబం గురించి అవకాయ అనర్గళంగా మాట్లాడగలను కొన్ని అవసరమైన సందర్భాలు అనవసరంగాను కొన్ని అనవసరమైన సందర్భాలు అవసరంగాను కనిపిస్తుంటాయి ఏది అవసరమైందో ఏది అనవసరమైందో అంటే దేనికి అవసరం ఉందో దేనికి అవసరం లేదో సూక్ష్మబుద్ధితో గ్రహించి అవసరమైన చోట అవసరమైన ప్రసంగమే చేస్తాను తప్ప అనవసర ప్రసంగం చెయ్యను మిత భాష ప్రొసిడ్ అంటే అంటే లోపల ఏం జరుగుతుంది నీ ఉద్దేశం నరమాంస విక్రయం అమ్మకం నీ కళ్ళతో నువ్వు వెచ్చుదు గాని సౌమిత్రి కమాన్ నువ్వు హాయిగా సోఖ్యంగా పర్వాలేదు మీకు ఎస్ఐ గారు ఏమిటిలా వచ్చారు ఇదిగో మా పాండు తీసుకొచ్చాడు ఇందాక లోపల నుంచి ఆడపిల్లల ఏడుపులు వినిపించాయి అదే మీరు భలేవారండి పాండురంగారావు గారు రేడియోలో ఏదో నాటకం వస్తుంటే ఇదిగో ఈ సుందరకాండ చదువుతూ వింటున్నాను మేము అటువంటి నీచమైన పనులు చేసే మనుషులు అనుకుంటున్నారా చీమకు కూడా అపకారం చేయని కుటుంబం అండి మాది తులసి ఇందాక రాములు వారికి నైవేద్యం పెట్టిన వడపప్పు పానకం తీసుకొచ్చి వీరికివ్వు పూజ చేసుకుంటున్నానండి అయిపోగానే తెస్తాను వారిని కూర్చోమని చెప్పండి పిలిపిస్తావు పూజలు చేస్తావు ఇందులో ఏదో మోసం ఉంది సౌమిత్రి ఇంకోసారి మనం లోపలి చూస్తే చూసాంగా ఇంకోసారి లోపలికి వదలవుతాం నువ్వేం చేస్తావు తెలియదు రండి గురుజీ వీళ్ళు మనని చూసి ప్లేట్ ఫిరాయించినట్టున్నారు గురుజీ నాకు అదే అనుమానంగా ఉందిరా నేను ఒక ఐడియా చెప్తాను అలా ఇచ్చే చెప్పేవాడిది నోరు వినేవాడిది చెవి ద్రోహం ఏంటి వాళ్ళు ఏమన్నారు వాళ్ళు మనట్ నుంచి ఏ నాటకము బ్రాడ్కాస్ట్ చేయలేదటి గురూజీ ఇప్పుడు వాళ్ళు అలవాటు ప్రకారం గేదెల చేత ఎక్కువ పేడ ఎలా వేయించాలి ఆ పేడతో పెద్ద సైజు పిడకలు ఎలా చేయాలి అనే శ్రీమతి గొబ్బెమ్మ గారి ప్రసంగం ప్రసారం చేస్తున్నారు ఇంకా రేడియోలో నాటకం వింటూనే ఉన్నారా ఓహో చేతిలో సుందరకాండ అంటే ఇదే చాలా సుందరంగా ఉంది ఇది వడపప్పు ఇది పానకం అవునా తులసి గారు తమరి పూజా కార్యక్రమాలు నా నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ కి కనికట్టు కట్టగలవేమో కానీ ఈ ప్రైవేట్ డిటెక్టివ్ కన్ను కప్పలేవు

ఎక్స్పైర్ అయిన ముందు విషంతో సమానం దూరంగా పరి అవును మా డాక్టర్ గారు వెల్ చూడమ్మా నీ పేరెంట్ ఆ నిశ్చల అవును డాక్టర్ గారు మీ ఎదురింటి వాడికి పర్మనెంట్ తలనొప్పి ఒక మంచి రోట్లో తలపెట్టి ఇద్దరు బలాచులకి రెండు రోకళ్ళు ఇచ్చి పచ్చడి చేసేమని చెప్పి తలపచ్చలు తయారవగానే తల్లిపోతుంది కానీ అమ్మా ఎదురింటి ఆయనకి ఒక కన్ను కనిపించదు రెండో కన్ను కూడా పీకించుకుంటే పీడ వదిలిపోతుంది అంతే కదా నిద్ర పోయేటప్పుడు తప్ప జ్వాల నోరు మూతపడదు పడదు నాన్న పొద్దున్నే పళ్ళు తోముకోవడానికి నోరు తెరిస్తే అంతే రాత్రి పడుకునేటప్పుడే మూస్తుంది ఆ సంగతి నాకు తెలియదా చెప్పు లేకపోతే తల్లా ఎప్పుడు మిమ్మల్ని ముంగిలా ఉండాలా చెప్పడానికి అలా ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ గడపడం గొప్ప వరం అమ్మా చూడమ్మా ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ పని మీద వచ్చాను నువ్వు ఎలాగో భోజనానికి వచ్చే వేళ అయింది కదా తీసుకెళ్దామని వచ్చాను వెళదామా నువ్వు రవి మా ఇంట్లో భోంచద్ది కానీ అవునమ్మా రా నేనా నేను ఇంకా ఇరవై టెలిఫోన్ టాలెంట్ పోయాను సెవెన్ హిల్స్ ఇది ఆరోసారి రాంగ్ నెంబర్ స్పీక్ చేయడం ఏం ఆటలుగా ఉందా గేమ్స్ గా ఉందా అని అడుగుతున్నాను నాతో పెట్టుకోబరే కుంతి సెకండ్స్ అండ్ బూన్ అదే భీమవరంలో ఏడాది క్రితం వన్ పర్సన్ చాలా హిట్టాను హిట్ చేయి రెస్పెక్ట్ గా ఫోన్ కిచ్చాయి ఎవరయ్యా అది సార్ వచ్చేసారా రాంగ్ నెంబర్ సార్ లైఫ్ తోడేస్తున్నాడు చేస్తున్నాడు మీకు ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది ఏంటి అది నా హైరస్కోప్ సార్ జాతకం చిక్కుమక్కలూరు ఆసుపత్రిలో పుట్టగానే అక్కడ ఉన్న నర్సు గుండాకి డెడ్ అయిపోయింది సార్ అప్పటి నుంచి ప్రాబ్లం స్టార్ట్ సార్ సరే సరే నువ్వు కిందకి భోజనాలు భోజనాలకు ఏర్పాటు చేయి సరే సార్ గార్డెన్ కర్రీ పులుసు ఇవాళ స్పెషల్ సార్ గార్డెన్ కర్రీయా అదేనమ్మా తోటకూర కబుర్లు మాని వీళ్ళు పని చూసుకోవాలి అలాగే సార్ ఈవేళ ఉదయం హైదరాబాద్ నుంచి నా ఫ్రెండ్ ఫోన్ చేశాడమ్మా ఏమని వాళ్ళ అబ్బాయి ఎంఎస్ చేసి న్యూయార్క్ లో డాక్టర్ గా మంచి పేరు తెచ్చుకున్నట్ట మీరు ఈ విషయం ఎందుకు చెప్తున్నారో నాకు తెలుసు ఈ జన్మలో నాకు పెళ్ళంటూ జరగదని మీకెన్నిసార్లు చెప్పాను అయినా నా ఆశ నాదమ్మా కన్న కూతుర్ని పెళ్లి చూసుకోవాలనేది ప్రతి తండ్రి కోరుకునే కనీసపు కోరికమ్మా ఆ కోరిక మీకు తీరకుండా చేస్తున్నందుకు నన్ను క్షమించిన ఇంకో మగాని నమ్మి మళ్ళీ ఇంకోసారి మోసపోలేను నానా మరిన్నిసార్లు మీ మనసు నొప్పించే అవసరం నాకు కలిగించకండి ప్లీజ్ కంగ్రాచులేషన్ సాయి పాండు బాగుంది అదనమాట నువ్వు సాధించిన విజయానికి నీ బాస్ గా మన యూనివర్సల్ డిటెక్టివ్ ఏజెన్సీ మేనేజింగ్ డైరెక్టర్ గా నేను ఎంతో గర్విస్తున్నాను అదనమాట ఓకే నీ బ్రెయిన్ ఎప్పుడు ఇంత షార్ప్ గా ఉంచుకోవాలి వెళ్ళి పనిచేసుకోదా అది షార్ప్నెస్ అంటే అదనమాట వెళ్ళి పని చేసుకో యూ సార్ ప్లీజ్ హలో అవును లెక్క ప్రకారం మీరు నిన్నే రావాల్సింది రాలేదే మీరు వస్తారని నిన్నంతా వెయిట్ చేస్తూ కూర్చున్నాను ఓహో నిన్న కోట వేసుకొచ్చింది అనుక గురుజీ వేసవి కాలంలో కోట ఎందుకు వేసుకొచ్చారా అనుకో గణపతి ఇలా రామా రా రా ఇలా రా నాకు మూడు కోట్ల యాభై లక్షల్ని ముప్పై మూడు కోట్ల యాభై లక్షలు పెట్టి హెచ్చ ఎంత వస్తుందో అర్జెంటు గా చెప్పగలవా అంత అర్జెంటా గురు చాలా అర్జెంటు ఏముందండి నేను మా పక్కింటి నాలుగు పిల్లలు పుట్టాయండి బుజ్జిమండలు గునుగులు ఇంతే ఉన్నాయి ఎంత బుద్ధొస్తున్నాయో ఆ ఇంకా అంటే ఆ మా ఎదురింటి ఆవిడకి ఒంట్లో బాగుండదండి పాపం రాత్రంతా ఒకటే దగ్గు పిల్లి కూతులు పక్కింటి వాళ్ళ కుక్క పిల్లలు ఆవిడ పిల్లి కూతులు ఇవి తప్ప మన మధ్య వేరే టాపిక్ ఉండదా అండి ఇంకేముంటుందండి పొద్దున ఏడింటికి వేస్తానా ఏడున్నరకు భోంచేస్తాను మా నాన్నగారు కాస్త ఆలస్యం చేస్తారు కరెక్ట్ గా తొమ్మిదింటికి మా నాన్నగారు నన్ను ఏదో ఇంటి దగ్గర దింపేసి స్కూల్కి వెళ్ళిపోతారు అప్పటి నుంచి సాయంత్రం ఆరింటి దాకా ఇలా ఫోన్ తోడడమే పని అయ్యో అదో ఇటువండి ఈ అదృష్టం కూడా నాకు లేదా అబ్బా ఈ పని నేను చేయలేక చచ్చిపోతున్నాను అనుకోండి ఏదో రోజును ధైర్యం చేసేసి ఓ బ్యాంకు దోచేసో ఓ మనిషిని చంపేసు ఓ లక్ష రూపాయలు కొట్టేస్తానండి అక్కడ ఇంకా ఎక్కువ నాకు వద్దు లక్ష చాలు ఈ పని మానేసి హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు మా డిటెక్టివ్ దగ్గర అలాంటి మాటలు మాట్లాడకండి మీరు దొంగతనం చేస్తే మేము పట్టేసుకుంటాం నేను చేస్తే దొంగతనాన్ని మీరు కాదు కదా ఆ ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు సరే ఊరుకోండి ఈ మాటలు మా బాస్ ఉంటే నిజం అనుకుంటాడు గణపతి అయిపోయింది గురుజీ అది కాదు మాట కై కా కమ్మ కై కై కల్లు కయే కక్కా కడో కతే కలు కసు కకో ఆ కా ఏంటిది కా భాష ఆ భాష నాకు మాస్టర్ డిగ్రీ ఉంది తెలుసా ఆ ఈ అమ్మాయి ఇల్ల ఎక్కడ తెలుసుకోవమన్నార కదూ నేను ఊరికి సర్దాకి దొంగతనం విషయం చెప్పాను ఇప్పటి నుంచి ఆరల్ మొదలు పెడదామనే అబ్బే జస్ట్ లైక్ దట్ మళ్ళీ ఇప్పుడు వస్తారు ఆ చెప్పనమ మళ్ళీ కోట్ వేసుకొస్తారు <laughs> uh.